Hello friends, welcome to my channel Lucky and Mom's kitchen. So ఈరోజు అయితే నేను మీకు పొట్లకాయతోటి కర్రీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ముందుగా మనం పొట్లకాయ తీసుకోవాలి. దాన్ని చక్కగా ఉప్పేసి ఇలా రుద్దుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఎందుకు అనంటే అందులో చాలా వరకు కూడా కెమికల్స్ యూస్ చేస్తారు కదా, అందుకనమాట. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ చెప్పేవారు ఇట్లా పొట్లకాయకి ఉప్పేసి బాగా రబ్ చేయాలని చెప్పేసి. సో ఇప్పుడు దాన్ని ఒక్కొక్కటిగా దాన్ని రబ్ చేసి చూస్తున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా దానిపైన ఉన్నటువంటి స్కిన్ ఆటోమేటిక్గా ఊడిపోతుంది అనమాట. ఎందుకు అంటే అది మంచిది కాదు, ఎందుకంటే చాలా పెస్టిసైడ్స్ అవన్నీ వేస్తారు కదా, అందుకనమాట. సో ఇలా వాటిని అన్నింటినీ కూడా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పొట్లకాయ చాలా జాగ్రత్తగా ఉండాలి. పొట్లకాయ తిన్నప్పుడు కూడా మనము ఎగ్ అస్సలు తినకూడదు ఆ డే అంతా కూడా. చాలామంది కూడా ఎగ్ తినకూడదు అంటారు కదా. సో నేనైతే మీకు ఇచ్చే సజెషను, పొట్లకాయ యూస్ చేసినప్పుడు ఆ డే అంతా కూడా ఎగ్ తినకండి. సో అలా నేను ఉప్పుతోటి మొత్తం క్లీన్ చేశాను. చేసిన తర్వాత ఇట్లా పీసెస్గా, అంటే లోపల గింజలు ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేస్తున్నాను. తీసేసి చిన్న చిన్న పీసెస్గా వాటిని కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసిన తర్వాత మనము అసలైనటువంటి ప్రాసెస్లోకి వెళ్దాము. సో చాలామంది పొట్లకాయ హెల్దీ, మెయిన్ ఏంటంటే బాలింతలకు కానివ్వండి, లేకపోతే ఎవరైనా పత్తెము చేసే వాళ్ళకి కానీ చాలా మంచిదన్నమాట. సో చాలా హెల్దీ కూడా. సో ముందుగా అయితే బాణలు పెట్టేసుకొని అందులో ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నాను. అవి బాగా మగ్గిన తర్వాత మనం పొట్లకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. సో ఎప్పుడైతే మనం ఉప్పుతోటి దాన్ని బాగా క్లీన్ చేస్తామో అప్పుడు దాన్ని కట్ చేసి వాటర్లో వేసి నీట్గా తీసుకోవాలన్నమాట. ఇలా ముక్కలు తీసుకున్న తర్వాత దానిని నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. అంటే మనం పోపుకి పెట్టుకున్నాం కదా, అందులో పొట్లకాయ వేస్తున్నాను. వేసిన తర్వాత దాంట్లో అలానే ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఎలాంటి వాటర్ అనేది యూస్ చేయకూడదు అనమాట. అది అలానే మగ్గిపోతుంది ఆయిల్ తోటి. సో మనం ఎక్కువ ఆయిల్ కూడా అవసరం పడదు దీనికి, చాలా హెల్దీ ఫుడ్ అనమాట. సో ఇప్పుడు ఆ ముక్కలు వేసిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు దాంతోపాటు వేసేస్తున్నాను. వేసిన తర్వాత చాలాసేపు వరకు కూడా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మనం వాటిని చెక్ చేస్తూ ఉండాలి. సో పొట్లకాయ తినడం వల్ల ఏంటి అని అంటే మెయిన్ ఏంటంటే మనకు బ్లడ్ అనేది కూడా బాగా పడుతుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మనం బాగా మగ్గిపోయింది. మగ్గిన తర్వాత దీంట్లో మెయిన్ మనకి టేస్టీ ఇచ్చేది ఏంటి అని అంటే వెల్లుల్లి అనమాట. ఇప్పుడు అందులో నేను వెల్లుల్లిని కచ్చాపచ్చాగా నూరేసేసుకొని దాంట్లో కొంచెం కారం కూడా వేసేసుకుంటున్నాను. కారం కావాలంటే మనకు కొంతమంది ధనియాల కారం వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి కారం వేసుకోవచ్చు. ఏదైనా మనకి టేస్ట్కి తగ్గట్టు మనం వేసుకోవాలన్నమాట. సో ఇలా దాన్ని నేను కారము వెల్లుల్లి వేసేసుకొని నేను కాసేపు అయిన తర్వాత మగ్గనిచ్చాలన్నమాట. మగ్గిన తర్వాత ఏం చేయాలంటే మెయిన్ తర్వాత అంటే దించే ముందు దాంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించుకోవాలి ఫ్రెండ్స్. సో ఇంతే, చాలా టేస్టీ అయినటువంటి పొట్లకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి పొట్లకాయ కర్రీ ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. సో నాకు తెలిసి మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much for supporting us. So ఇంత హెల్దీ పొట్లకాయ మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. Thank you friends.